నమస్తే. దసరా నవరాత్రులు అతి వేగంగా సమీపించబడుతున్నాయి కదా. Wishing you all a very very happy and a delightful Dasara. అందరూ కూడా మీ మీ ఫ్యామిలీస్తో ఎంతో ఆనందంగా చక్కగా మీ మీ ఫ్యామిలీ పద్ధతులను అనుసరించి చక్కగా మీరు దసరా నవరాత్రులు నిర్వర్తించుకుంటారని నేను మనసారా ఆశిస్తున్నాను. And may God bless you and your family and may all your dreams come.
దేవీ నవరాత్రుల్లో ఏడవ అవతారము కాళరాత్రి అమ్మవారి యొక్క అవతారం. కాళరాత్రి అమ్మవారు అనగానే, కాళరాత్రి అనే పేరు అనగానే జనరల్గా భయం ఏర్పడిపోతూ ఉంటుంది. అస్సలు భయం అక్కర్లేదండి. పరమ శుభంకరి అనేదే ఈవిడకి మారు పేరు. చక్కగా సూట్ అయ్యే మారు పేరు ఈ కనతల్లికి, కాళరాత్రికి పరమ శుభంకరి. అయితే కాళరాత్రి అమ్మవారి యొక్క అవతారం మాత్రం, రూపం మాత్రం చూడ్డానికి తల వేవీగా, చాలా గిరజాల జుట్టుగా, చెలరేగిపోయినట్టుగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎగురుతున్నట్టుగా, చక్కగా ఆనందంగా ఎగురుతుందని అనుకోవచ్చుగా, అంతేనా? అప్పుడు భయం లేదు. తర్వాత అమ్మవారి యొక్క కళ్ళు అయితే అవి గుండ్రంగా ఉంటాయి, కాంతులు వెలుజల్లుతూ ఉంటాయన్నమాట. మెడలో విద్యుత్ కాంతులు వెలుజల్లే ఆ హారాలు అమ్మవారు ధరిస్తారు. జిగేల్ జిగేల్ జిగేల్మని అట్లాగా కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా ఆ కాంతులతో ఉంటాయన్నమాట అమ్మవారి హారాలు ఆవిడ ధరించేవి. తర్వాత ఆవిడ నాసిక అంటే ముక్కులో నుంచి కూడా ఆవిడకి అగ్నిజ్వాలలు వస్తూ ఉంటూ ఉంటాయన్నమాట. ఎందుకు వస్తూ ఉంటాయి? అసలు ఈ అమ్మవారి యొక్క అవతారం యొక్క పర్పస్ ఏంటి? అమ్మవారు ఏం చేస్తున్నారు ఇట్లా చేసుకుంటూ అని గనక మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా అమ్మవారి అవతారాన్ని గనక గమనించినట్లయితే నాలుగు భుజాలు ధరించి ఉంటారయ్యా కనతల్లి. ఒక చేతిలో అభయముద్ర, ఇంకో చేతిలో వరముద్ర ఇస్తూ ఉంటారు, వరాల్ని ఇచ్చేస్తూ ఉంటారు. ఎడమ చేతిలో యొక్క ఒక భుజంలో ఒక చ ఒక దాంట్లో అమ్మవారు ముళ్ళ ఆయుధాన్ని ధరించి ఉంటారు, అంటే ఖండించడానికి. ఇంకొక దానిలో ఆవిడ ఆవిడ ఇంకొక ఖడ్గాన్ని ధరించి ఉంటారనమాట. ఈ నా ఈ రెండు ఆయుధాలు, ఇంకొకటేమో అభయముద్ర, ఇంకొకటేమో వరముద్ర ధరించి ఉంటుంది కనతల్లి. విఘ్నాల్ని తొలగించే ఈ శుభంకరి విఘ్నాల్ని తొలగించే అవతారంగా బాగా ప్రసిద్ధి పొందింది. అంటే ఏ కార్యాలైనా మీ జీవిత జీవితంలో ఏమైనా కంటిన్యూస్ విఘ్నాలు వచ్చేస్తున్నాయని అనిపిస్తే కనుక ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా చాలా విశేషం. తర్వాత భూత ప్రేత పిశాచ బాధల నుండి విముక్తి పొందడానికి, దైత్యుల నుంచి, దానవుల నుంచి, దైత్యులు దానవులు అంటే ఈ లోకంలో ఈ కలియుగంలో ఎవరుంటారు? మనకి లోపలుండే దైత్య దానవులు అంటే మన ఇంటర్నల్ బుద్ధి, మన ఇంటర్నల్ అసలు దానికి మించిన దైత్యులు దానవులు ఇంకెక్కడ ఉండరు. మన బుద్ధే అన్నిటికంటే పరమ భయంకరమైన దుష్టశక్తి, అంతేనా? సో వాటిల్ని ఖండించ చేయడానికి ఖండింప చేయడానికి అటువంటి మన దుష్టబుద్ధిని కూడా రూపమా రూపు లేకుండా రూపురేఖ లేకుండా వాటిల్ని కూడా హతమార్చడానికి చక్కగా చాలా చక్కగా ఈ అమ్మవారి యొక్క ఆరాధన ఉపయోగపడుతుంది. అది కాకుండా మనకి ఎక్స్టర్నల్ బాహ్య తర్వాత తెలుగులో అటెంప్ట్ వద్దులేండి, ఎక్స్టర్నల్ కనుక మనకి ఎనిమీస్ ఎవరైనా ఉంటే కనుక అటువంటి వాళ్ళ అటువంటి వాటిని కూడా అంటే వాళ్ళ బుద్ధిని సంస్కరించడానికి, అంతేగాని వాళ్ళని ఏదో చేయాలని మనం అనడం అనడం లేదు. వాళ్ళ బుద్ధిని మారిస్తే ఖచ్చితంగా అమ్మవారి యొక్క శక్తిని మనం చాలా చక్కగా మనం ఆరాధించి మనం గెలుచుకున్నట్లే, అంతేనా? సో అటువంటి వాటికి అమ్మవారి యొక్క ఆరాధన చాలా చక్కగా మేలు చేస్తుంది. ఇవ్వబడిన శ్లోక ఇవ్వబడిన శ్లోకాన్ని ఎంతో చక్కగా పూజనీయంగా మీరు పూజించుకుంటూ ఎంతో చక్కగా తలుచుకుంటూ మనసులో మనన చేసుకుంటూ అమ్మవారి యొక్క రూపాన్ని మీరు ఫోటో రూపంలో అయినా గూగుల్లో అయినా డౌన్లోడ్ చేసుకుని చాలా చక్కగా మీరు ఆ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఈ తొమ్మిది రోజులు, ఆ తర్వాత కంటిన్యూషన్ కూడా చేసినట్లయితే ఎంతో ఎంతో చాలా చక్కగా మంచి జరుగుతుంది. ఈ అమ్మవారి యొక్క ఆరా ఈ శ్లోకాన్ని మీరు చక్కగా పూజించుకున్నట్లయితే అమ్మవారి యొక్క శ్లోకాన్ని పూజించుకుని చక్కగా చదువుకుని ఆ శ్లోకాన్ని పూజించుకుంటూ ఈ అవతారాన్ని పూజించుకుంటూ గనక చేసుకున్నట్లయితే ఈ ఇతి ఈతి బాధలు, రోగ బాధలు, దైత్యులు, దానవులు, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ ఎనిమీసు, భయాలు, ఫియర్లు, యాంగ్జైటీలు, మ్యాజిక్లు ఇవేమీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. అవునా? తర్వాత ఈ అమ్మవారి మీదనే ఎంతో చక్కగా త్రికరణ శుద్ధిగా మనసు నిలుపుకుని బుద్ధి మన భక్తి శ్రద్ధ చక్కగా నిలుపుకుని కనుక చేసుకున్నట్లయితే ఇహపర లోకాల్లో కూడా అన్నీ చాలా చక్కగా మనకు కావాల్సినవన్నీ కూడా మనం పొంది ఆఖరికి మనం ఎంతో చక్కగా పుణ్యప్రదమైన లోకాన్ని చేరుకుంటామని కూడా ఒక కథనం. జయమాతది.